హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తా అక్షరంతో అమ్మాయిల పేర్లు ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. తనీష, తనిష్క, తరణి, తాపసి, తరంగిణి, తోరణ, త్రిలోచన, తంత్రిని, తార, త్రిపుర, తనూష, తాయారు, తేజ, తన్మయ, తనూజ, తరంగ, తేజస్విని, తేజశ్రీ, తిలోత్తమ, తృప్తి, తాన్య, తపస్వి, త్రినయన, తరుణి, త్రిలోక, తన్మయి, తనుశ్రీ, తన్వి, తన్విశ్రీ, తన్య, తన్యప్రియ, త్రినేత్రి, తన్విశ్రీ, తామసి, తుల్య, తనీష, తార, త్రిష, తులసి, తులసీప్రియ, తేజోమయి.